ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగం గురించి అయితే తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను కర్కాటక రాశి వారి గ్రహస్థితి ఎలా ఉంది, అదేవిధంగా వారు ఈ సంవత్సరం మొత్తం ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తే వాళ్ళకు మంచి విజయం సాధిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు అంటే పునర్వసి నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జన్మించిన వారు కర్కాటక రాశి కిందకి వస్తారు. అలాగే కర్కాటక రాశి వారి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ సంవత్సరం గురువు మే పద్నాలుగవ తేదీన మిథున రాశి ప్రవేశం, రాహువు మే పంతొమ్మిదవ తేదీన కుంభరాశి, కేతువు సింహరాశిలో సంచరిస్తారు. శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి మీనరాశిలో సంచారం. ఒకసారి విశేషం అనుకూల వాతావరణం, ఒక్కోసారి ప్రతికూల వాతావరణం, ఈ విధంగా చికాకు పడతారు. మే నెల దగ్గర నుండి మానసిక శారీరక శ్రమ ఎక్కువ. మీరు మీ వస్తువులు ఏదో ఒక రూపంగా నష్టపడుతూ ఉంటారు. జాగ్రత్తలు పడాలి అనే విషయంలో అనవసర ప్రయత్నాలు చేస్తారు. తరచుగా పుణ్యక్షేత్ర సందర్శన నిమిత్తం ప్రయాణం చేస్తారు. రోజువారీ కార్యక్రమాల విషయమై సమయపాలన లేక, కొత్త పనులకు సమయం లేక చికాకు పడుతూ ఉంటారు. కుటుంబ విషయాలు పరిశీలింపగా పిల్లలకు మీకు మధ్య సమన్వయం కుదరక బాధపడుతూ ఉంటారు. పెద్దల ఆరోగ్య విషయం కూడా ప్రతికూలంగా ఉంటుంది. బంధువుల ప్రమేయం కుటుంబ విషయంలో ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ విషయంలో పరిశీలింపగా అధికారుల ఆగ్రహావేశాలు మే తరువాత ఎక్కువగా ఉంటుంది. మే వరకు చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. స్థానచలనం మరియు ప్రమోషన్ విషయాలు ఆశించిన రీతిగా ఉండవు. జాగ్రత్త పడండి. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి మోసపోయే లక్షణాలు మే నెల నుండి ఉన్నాయి. మే వరకు అనుకూలము. వ్యాపారస్తులకు జాగ్రత్తలు మే నుండి ఎక్కువగా అవసరం. చేయు ఆలోచనలు సరిగా అమలు జరగవు. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్న వారికి ఇబ్బంది ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువ. ఆర్థిక లావాదేవీలు ఈ సంవత్సరం అంతా చక్కగా డైరీ వ్రాసి చెక్ చేయండి. వృధా ఖర్చులు పెరుగుతాయి. ఆదాయముకు ఖర్చుకు పొంతన ఉండదు. మే తరువాత నిల్వలు తీసి ఖర్చులు పెడుతూ ఉంటారు. రుణ విషయంలో అనుకూలంగా లేవనే చెప్పాలి. పాతవి కొత్తవి కూడా విచిత్ర సమస్య వస్తాయి. ఆరోగ్య విషయంలో బహు జాగ్రత్తలు అవసరం. వైద్య సలహాలు అందక చికాకు పడే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. పాత సమస్యలు ఇబ్బంది పెడతాయి. మార్కెటింగ్ ఉద్యోగులకు అంతా మానసిక శ్రమ, శారీరక శ్రమ తప్పదు. అయితే మే వరకు అనుకూలమే. షేర్ వ్యాపారులకు దూకుడు తగ్గించమని సూచన. మే నుండి తరచుగా చికాకులు పెరుగుతాయి. రైతులకు శ్రమ ఎక్కువ. నకిలీ పురుగు మందులు, ఎరువుల ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది.
విద్యార్థులకు మే నెల నుండి పూర్తిగా బుద్ధి స్థిరం తప్పే అవకాశం ఉన్నది. జాగ్రత్తగా వ్యవహరించుట మంచిది. కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారికి నష్టపరిచే వాతావరణం మీ విషయంలో మే నుండి ఎక్కువనే చెప్పాలి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్న వారికి తరచుగా తప్పుడు సూచనలు ఎక్కువగా అందుతాయి. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్న వారికి ధన వ్యయం మే తర్వాత ఎక్కువ అవుతుంది. పని అవ్వదు. ఈ రాశికి చెందిన స్త్రీలకు తరచుగా పని ఒత్తిడి, మానసిక ఒత్తిడికి దారితీస్తుంది. సమర్థంగా అన్ని విషయాల్లోనూ ప్రవర్తించలేరు. అనవసర విషయములు కలవరపెడుతూ ఉంటాయి. గర్భిణీ స్త్రీల విషయంలో మే నుండి బాగా ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి కలిగిన వారు రాహువుకు దుర్గా స్తోత్ర పారాయణ చేయుట శ్రేయస్కరం. లక్ష్మీ నరసింహ కరవాలంబ స్తోత్ర పారాయణ శ్రేష్టం. రోజు శివాలయంలో శ్రీ మాత్రే నమః అని చెప్తూ పదకొండు ప్రదక్షిణాలు చేయండి. మే నెలలో గురు రాహు కేతు జపం చేయించండి. మూడు ముఖముల రుద్రాక్ష ధారణ శ్రేయస్కరం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.